భారత్, చైనాతో సహా ఇతర దేశాలు రష్యాతో పెట్రోలు వ్యాపారాలు కొనసాగిస్తున్నారు కాబట్టి వాటి నుంచి డబ్బుతోనే రష్యా వాళ్ళు ఉక్రెయిన్పై యుద్ధాన్ని కంటిన్యూ చేస్తున్నారు. కాబట్టి వాటిని ఎట్టి పరిస్థితుల్లో ఆపాలని కొంత అగ్రరాజ్యాల ఉద్దేశము. అయితే అది జరిగేటట్లే, అది కంప్లీట్గా అది అటర్ ఫ్లాప్ అయిపోయింది అనమాట. ఎందుకంటే పుతిన్ గారు ఎవరి మాట వినేటట్లు లేరు అనమాట. ఇట్లాంటి పరిస్థితుల్లో వాళ్ళు ఒక కొత్త బిల్లును కూడా తీసుకొచ్చి ఆ బిల్లు ద్వారా ఎవరైతే రష్యాతో వ్యాపారాలు నడుపుతారో ఆ దేశం పైన ఐదు వందల శాతం సుంకాలు విధించాలని ఒక కొత్త బిల్లును ఆగస్టులో, ఇదే సంవత్సరం ఆగస్టులో సెనెట్ ముందుకు తేబోతున్నారు. సో ఈ ఈ విధంగా ఒక ఒక టైప్ ఆఫ్ అనేటువంటి చట్టాన్ని తెస్తున్నారట. ఇకపోతే కరోనాకు ముందు మన దేశం యొక్క వ్యాపారము పదిన్నర బిలియన్ డాలర్లుగా ఉండేదనమాట. ఎవరితో? రష్యాతో. రష్యాకు మనకు వ్యాపార సంబంధాలు పదిన్నర బిలియన్ డాలర్లు. అది యాక్చువల్గా ఇప్పుడు చాలా పెరిగిపోయిందంట. ఈ విధంగా ఉండిన దానివల్ల ఒక అగ్రరాజ్యము ఒక సపరేట్ చట్టం తెచ్చి ఒక ఐదు వందల శాతం సుంకం విధిస్తే ఎవ్వరు ఆ దేశంతో కొనరు అనేటువంటి కాన్సెప్ట్ను దాన్ని తెస్తున్నారన్నమాట.